పసుపు హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రసిద్ధి చెందినది. పసుపు యాంటీ ఆక్సిడెంట్గానే కాకుండా మనకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఎన్నో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలను కూడా నివారించగల శక్తిని కలిగి ఉంది అని పరిగణించబడింది. ఇక శాస్త్రపరంగా చూసుకున్న, సైన్స్ పరంగా చూసుకున్న పసుపు అనేది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. మనకు పసుపు అనేది ప్రతిరోజు వంటల్లో వాడుతూ ఉంటాము. పసుపు ఎక్కువగా వాడడం వల్ల మన కంటికి కనిపించని సూక్ష్మజీవులు, మన శరీరానికి హాని చేసే చెడు బ్యాక్టీరియాలను సైతం ఈ పసుపు తరిమి తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. అలానే ఎంతటి దుష్ట శక్తిని అయినా సరే ఇట్టే తొలగించగల గుణం కలిగి ఉన్నది. అంతేకాకుండా ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా ఇంట్లో నుండి తొలగించి ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీని నింపగల ఎంతో శక్తిని కలిగి ఉంది. ఈ పసుపు అనేది ఆయుర్వేదంలో ఎంతో అధికంగా వాడి మనకు ఆరోగ్య సమస్యల నుండి బయటపడేయడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా పసుపు వల్ల కొన్ని రకాల పరిహారాలు చేస్తూ ఉంటే గనక మన ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరుతాయి. పసుపు అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం అని చెప్తుంది శాస్త్రం. ఈ pasuputho epariharam చేసినా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. పసుపుని పెళ్ళిళ్ళలో కూడా వధూవరులకి రాస్తూ ఉంటారు. ఎందుకంటే వధూవరులకి పెళ్ళిలో పసుపు రాయడం వల్ల వారికి రంగు ఎక్కువగా వస్తుంది అని నమ్మడం. అంతేకాకుండా పసుపు రాయడం వల్ల మన ఒంటికి కానీ లేదా మనకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఏదైనా చెడు శక్తి, దుష్ట శక్తి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి అని నమ్మకం. అంతేకాకుండా ఈ పసుపుని శరీరానికి రాయడం వల్ల మన కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియాలు కూడా నాశనం అయిపోతాయి. అప్పుడు మనం ఆరోగ్యవంతులుగా తయారవుతాము. అంతేకాకుండా మన శరీరానికి, మన ముఖానికి హాని చేసే కొన్ని సూక్ష్మజీవులు అనేవి కూడా పోయి మన శరీరం మరింత అందంగా మారుతుంది. ఇక పసుపు వల్ల పరిహారాలు చేస్తే ఎంతో అద్భుతమైన ఫలితాలను క్షణాల్లో, నిమిషాల్లో కూడా చూడవచ్చు. పసుపు అనేది పసుపు యొక్క కలరే మనకు అర్థమవుతుంది. పసుపు అనేది మనకు కన్నుల విందుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. పసుపుని ముఖానికి రాయడం వల్ల అందంగా మారడమే కాకుండా ఆకర్షణీయంగా కూడా మారుతుంది. పసుపు ముఖానికి రాసుకుంటే లక్ష్మీదేవి యొక్క కలలా మన ముఖం మారిపోతూ ఉంటుంది. పసుపు లక్ష్మీదేవతకి కూడా ఎంతో ఇష్టం. పచ్చి పసుపు పాలల్లో కలిపి మన శరీరానికి లేదా మన ముఖానికి అప్లై చేసుకొని తరువాత మనం ఫేస్ని కడుక్కుంటే గనక మన ముఖం అనేది చాలా అందంగా మారుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే ఈ పసుపు అనేది విష్ణుమూర్తికి అతి ప్రీతికరం. ఇక మీకు డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే గనక మీరు ఒక తెల్లటి దారాన్ని తీసుకొని ఆ దారాన్ని మీరు 5 వరుసలుగా చేయండి. తరువాత దానిని ఒక 11 లేదా 21 ముడులు వేయండి. ఆ దారాన్ని పసుపు నీటిలో ముంచి తీయండి. తరువాత విఘ్నేశ్వరునికి ఆ దారాన్ని వేయండి. అంటే మాలలాగా చేసి వేయండి. అలా వేయడం వల్ల మీ పనిలో ఆటంకాలు ఏవైనా ఉన్నట్టు అయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మీ యొక్క ఏదైతే తీరని కోరికలు ఉండి ఆ కోరికలు తీర్తలేవని మీరు బాధపడుతూ ఉన్నారో ఆ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఇక అంతేకాకుండా pasuputho పరిహారాలు చేయడం వల్ల లక్ష్మీదేవి కూడా ఎంతగానో మురిసిపోతుంది. అమ్మవారికి పసుపు అంటే అతి ప్రీతికరం. పసుపు ప్రతి శుక్రవారం మరియు గురు మంగళవారాల్లో కూడా మీ గడపలకి pasuputho ముగ్గులు వేయాలి. అంతేకాకుండా మీ యొక్క ఈశాన్యం దిశలో మీరు pasuputho ముగ్గుని వేసినట్టు అయితే గనక చాలా మంచి ఫలితాలను చూస్తారు. ధనం నాలుగు వైపుల నుండి కూడా వస్తుంది. అద్భుతంగా ఫలితాలైతే ఉంటాయి. ఇక కుంకుమ అంటే కూడా లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. పసుపు కుంకుమ రెండు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి శుక్రవారం రోజు ఆడవాళ్ళు చెంపలకి పసుపుని పెట్టుకొని నుదిటిన కుంకుమను ధరించి పూజ చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇక అలానే రెండవ పరిహారానికి వస్తే కొన్ని బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యాన్ని pasuputho కలిపేయండి. అంటే కొంచెం తడిని చేసి పసుపుని అందులో బియ్యాన్ని కలిపి ఆ బియ్యాన్ని మీ పర్సులో వేసుకోండి. తరువాత మీరు ఎక్కడైతే బంగారాన్ని, నగలని, డబ్బులను దాస్తూ ఉంటారో అక్కడ కూడా కొన్ని బియ్యాన్ని, పసుపు కలిపిన బియ్యాన్ని ఉంచండి. ఇలా ఉంచడం ద్వారా మీకు ఏదైతే రావాల్సిన ధనం ఆగిపోయిందో, లేక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఎవరికైనా డబ్బు ఇస్తే అది రాక మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ పనులన్నీ కూడా ఆటంకం లేకుండా నెరవేరుతాయి. ఇక అంతేకాకుండా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ఒక చిన్న గౌరమ్మని చేసి, అంటే పసుపుని తడి చేసి దాంతో ఒక చిన్న ముద్దలాగా చేసి ఆ ముద్దని ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టండి. ఆ మూటని మీరు ఎక్కడైతే డబ్బులు దాస్తారో లేదా బంగారాన్ని దాస్తారో, మీరు సహజంగా అంటే అందరం కూడా బీరువాలో డబ్బుని, ధనాన్ని ఇలా దాస్తూ ఉంటాం కదా. అలా మీరు ఎక్కడైతే అల్మారి కానీ సూట్ కేస్ కానీ ఇలా మీరు ఎక్కడైతే ఎప్పుడు డబ్బుని ఎక్కువగా దాస్తూ ఉంటారో, నగలను ఇంకా బంగారాన్ని ఇలా మీరు దాస్తూ ఉంటారో అందులో ఆ పసుపు మూటను పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. అంతేకాకుండా అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. ఆర్థికంగా ఎంతో కుదుట పడతారు. మీరు ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఈ పరిహారాలు అనేవి ఎక్కువగా గురువారం చేస్తే ఎక్కువ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి రేపు గురువారం రోజున ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు పాటించి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు.